ओम गंग गंगणपते नम क्रीं महाकालिताय नम आईं सरस्वत नम श्रीमात्रय नम ओं नम शिवाय शिवाय गुर क्रीं क्रीं महाकालिताय नमो नम्दत्ताय नम ओं नमो भगवते मेधा दक्षिणामूर्ते मह्यं मेधाँ प्रज प्रय्छ स्वा क्ल कृष्णा गोविंदय गोपी चनबल्वाय श्रीकृष्णपरब्रह्म परंज्योतिषे नमो नम आदिदग्रहदेवताभ्योंो नमो नम मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नम రి మహాకాలిక యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతి ఈ రోజున మనమంతా కూడా తెలుసుకోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనీశ్వర ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది శనీశ్వరుడి యొక్క వీక్షణ దృష్టి వక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్వం అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే శనీశ్వరుడంతా కూడా కర్మఫలదాతగా ఉండడం ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమీ ప్రభావం కానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏలినాటి శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మ రాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి అని ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏది నాటి శని ప్రభావం అనేది ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ బలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా కూడా కూడా జన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శని అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మపద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరుడు అని చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యువకరంగా ఉండే విధంగా శనిశ్వరుడు అంతా కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే కనుక దుష్కర్మాలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే కనుక దైవ చింతన దైవభక్తి ఉంటే గనక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత యోగాని ఆనందమైన జీవితం తీయడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాత ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా అందగా ఉండడం అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శనిచ్చరాయ్ నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే గనక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారు అయితే శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సంబూధుడిగా చెప్పడం జరుగుతుంది సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ నిదేత్తగా న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాళికంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగానిచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శని ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలబైరవ స్వామి దేవాలయంలో అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశి తిథుల్లో కానీ దశమి తిథుల్లో గాని త్రయోదశి తిథుల్లో గాని మాస శివరాత్రి రోజైనా కానీ అమావాస్య పౌర్ణమి వేలుల్లో కూడా పౌ కాలంలో ప్రధానంగా కాలంలో ఎవరైతే గనక కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడకైనంతా కూడా ఈ యొక్క గుమ్మడకాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్పు దీపం అని చెప్పేసి అంటారు ఈ యొక్క రాళ్ళు అంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక రెండు తమలపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు నూల దీపంతో వెలిగించడం దాని మీద నల్ల నువ్వులు జల్లడం వల్ల నవధాన్యాల జల్లడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కాలవర స్వామి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కాని మహాకాళి దేవాలయంలో కాని మహాలక్ష్మి దేవాలయంలో కానీ ఈ కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే గనక ఈ తిథుల్లో విశేషంగా చేస్తూ ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలంతా కూడా తిద్దించడానికి వివరైతే రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క శనీశ్వరుడంతా అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వ ఇవ్వడమే కాకుండా మీకంతా కూడా కర్మఫలతాన్ని ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మ అంతా కూడా విపరీత రాజ్యయోగానికి కారణం అవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం బీదవాళ్లకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకు అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజ్యయోగానికి కారణం అవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరు కూడా గోమాత తీవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తలగపిండి గ్రాసాన్ని ఇక గోమాతకి తరచుగా ఉండడం వల్ల విపరీత రాజ్యోగానికి మారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతాల్లో అంతా కూడా ధనసు రాశులో అంతా కూడా చతుగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనుసు సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజున అంతా కూడా సూర్య భగవనం అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చి ప్రధానంగా ఒక రాశి నుంచి ఈ గురాశికి నెల ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవానుడు అంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా నెల రోజుకు ఒకసారి ఒక రాశి నుంచి ఈ మారుతూ ఉంటారు అన్నమాట పదిహేనవ తారీఖు నుంచి మారిన సూర్య భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదవ తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంబం సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవి గ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీనాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది వేషాది ద్వాదశ చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహుగ్రహం అంతా కూడా కుంభరాశులో సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు లోపల వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిదుడు రాశుల సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాసులో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతి నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాసులో ఉచానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా అంతా కూడా జన్మజాతకం ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడీ జ్యోతిషం ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నంబర్కి మీ జాతకం అంతా కూడా వాట్సాప్ చేస్తే గనక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తగు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది కర్తలు చేసి జప హోమాది కార్యక్రమాలు తర్పణాలంతా అంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరిగితే గనక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల వదల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అఖండమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా శ్రీమాత ధనసు రాశి జాతకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా శనీశ్వర ఫలితాలంతా కూడా రాశి మీద రకంగా ప్రభావం చూపిపోతున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు ఇక్కడ చూసుకుంటే మినరాశిలో సంచారం చేస్తూ దశ దృష్టితోటి వక్ర వక్ర దృష్టితోటి ధనసు రాశిని చూస్తున్నారు ఇక్కడ వక్ర దృష్టి అనేది పడడం వల్ల ఇక్కడ శ్రమతో కూడిన సంపాదన జరుగుతుంది స్వల్పంగా అనారోగ్య సూచన చెప్పడం జరుగుతుంది దీని నుంచి బయటపడడానికి శనీశ్వరుడికి ప్రధానంగా రాహుకి శుక్రుడికి బుధ భగవానుడికి ప్రధానంగా రవి కంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేయించడం ఈ యొక్క గ్రహాల ప్రీతికరంగా దానాలు చేసుకోవడం వల్ల అన్నదానం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతికరతలు ఆచరించడం గాని చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం గాని జాతకం వశాత్తు జాతకాన్ని విశ్లేషణ చేసుకుని పరిష్కారం ఆచరించడం వల్ల విపరీత ధనయోగం యోగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ రాష్ట్రాధిపతి బృహస్పతి సంచారం అత్తమ స్థానంలో సంచారం చేయడం ధనయోగానికి కారణమవుతుంది గృహంలో మనశాంతమైన జీవితం జయించడానికి ఆహ్లాదకరంగా ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రులతోటి ఆహ్లాదకరకరంగా మంచి వాతావరణం నెలకొనడానికి ఆస్కారం ఉంటుంది బంధుమతి యొక్క సహాయ సహకారాలు లభిస్తుంటాయి మిత్రుల సహాయ సహకారాలు లభిస్తుంటాయి స్థాన చలనం కూడా జరగడానికి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ అంగారకుడు బు బుధ భగవానుడు మరియు శుక్రుడు మీకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది కావున విపరీత దినయోగాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు యొక్క దృష్టి కేంద్రంగా దర్శన దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది కావున విశేషంగా శనిశ్వర గ్రహానికి ప్రీతికరంగా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలు దానాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయాలి మంచి ఫలితాలు పొందుతారు విశేషంగా రాజశ్యామల యజ్ఞాతికృతలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉంటారు ధనుసు రాశి జాతకులు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకి విశేషంగా ఈ యొక్క కందులు శనగలు బొబ్బర్లు ఉలవలు అంతా కూడా నానబెట్టి గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉంటే కనుక ఆకస్మిక ధన్లాభం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో విశేషంగా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగము విపరీతం అంతా కూడా ఆగస్టు నుంచి డిసెంబర్ దాకా రాజయోగం కలుగుతుంది మీకంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది అష్టమ స్థానంలో యోగకరంగా మారుతుంటారు అష్టమస్థానంలో ఎప్పుడైతే ఈ యొక్క రాష్ట్రాధిపతి ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుందో మీకంతా కూడా ఆకస్మిక ధనలాభము ఆకస్మిక ధన వ్యయం కూడా శుభకర వ్యయం కూడా ఇవ్వబోతున్నారు ఉదాహరణంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంచి అవకాశాలు సిద్ధిస్తాయి పేరు పఖ్యాతలు పెరుగుతాయి పొలిటికల్ రంగంలో వాళ్ళకు కూడా మన మిని మినిస్ట్రీ అనేది పొందడం కానీ మంచి లాభాలు గణించడం కానీ జరుగుతూ ఉంటుంది మంచి పేరు పఖ్యాతలు అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక మంచి లాభాల కోసం ప్రయత్నం చేసుకుంటారో చెండి హోమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాధిక రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే బగలామక్కి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల దత్తాత్రేయుడు అనుగ్రహం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం వల్ల కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది నమ